చూడండి అన్న, ఇప్పుడు నేను గుణింతం నేనే పెట్టినా, అచ్చు నేనే పెట్టినా, ఈ రెండు నేనే ఇస్తా, ఇది మీరు పెట్టాలి. చూడండి, గ ఓ, ఇక్కడ ఏదో హల్లుకి ఓ కలిసినప్పుడు గో వచ్చింది. ఇక్కడ ఏముండాలి? కానా జానా?
గా.
గ్. Very good. ఇప్పుడు చూడండి, ఈ రెండు నేనే ఇచ్చిన నాన్న, ఇది మార్చండి. Very good, very good. ఇప్పుడు నేనే మారుస్తున్నా.
చేతకి తెల్లని పెట్టుకు నాకు తెలిసి తెలుసా?
ఇప్పుడు చూడండి, ఏం పెడతారు? Very good, very good. ఇప్పుడు మార్చండి.
తాత.
Good, very good.
జా జా జా. జా జా.
కానీ లాగండి కిందికి, కిందికి లాగితే మీకు వచ్చేస్తుంది. Very good, very good. Next ఇది దే చూడండి సరిగ్గా, అంతే దాకే తోమిస్తే they. Very good.
Fast fast కా.
వెరీ గుడ్ బేటా.
ఫాస్ట్.
బాగుందా? గుడ్. ఆడదాం, మధ్యాహ్నం తినొచ్చినాక మళ్ళీ ఇంకా ఆడదాం.
సరే.